Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము APPSC గ్రూప్ 2కి సంబంధించి భారతీయ సమాజం మోడల్ పేపర్ 26 అయితే చూసుకుందాము. సంక్షేమ యంత్రాంగం టాపిక్ నుండి మనం ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏ విధంగా అయితే బిట్స్ ఇస్తున్నారో ఇక్కడ మనం ఒకసారి అవి చూసుకుందాము. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో గ్రూప్ 2కి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. కరెంట్ అఫైర్స్ కూడా మీకు క్లియర్ అండ్ క్లియర్గా బిట్స్ వైజ్ చేస్తున్నాను అండ్ కరెంట్ అఫైర్స్ కూడా చెప్తూ ఉన్నాను. సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ కూడా చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను ప్లేలిస్ట్ల రూపంలో. సో వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఆ ప్లేలిస్ట్ అనేది ఓపెన్ అవుతాయి. సో నచ్చిన ప్లేలిస్ట్ చూసుకొని చక్కగా అన్ని వీడియోస్ కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ అయితే మనము చూసేద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే సదరం కార్యక్రమం ఎవరికి సంబంధించినది? ఫస్ట్ వన్ మహిళలు, సెకండ్ వన్ బాల్య వితంతువులు, థర్డ్ వన్ వికలాంగులు, ఫోర్త్ వన్ బాల మరియు బాలికలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. చాలామంది PDFs అడుగుతున్నారమ్మా. ఈ PDFs అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్ అండి. టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉంది మనకి, టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది. టెలిగ్రామ్ ఛానల్లో ఈ PDFs అన్నీ కూడా ఉంటాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే వాటి రెండు లింక్స్ కూడా ఇస్తున్నాను. ఒకవేళ ఆ లింక్స్ మీకు ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోయి మన Ratna Competitive Exams Library అని సెర్చ్ చేస్తే గ్రూప్ ఒకటి, ఛానల్ ఒకటి రెండు కనిపిస్తాయి. రెండింట్లో కూడా యాడ్ అవ్వండి, ఓకేనా? ఛానల్లో PDFs ఉంటాయి. ఈరోజైతే 200కి పైగా PDFs నేను అప్లోడ్ చేశాను. సో ఒకసారి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి, చూసుకోండి. సో ఆన్సర్ కామెంట్ చేస్తారా మరి? సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, వికలాంగులు. సదరం కార్యక్రమం ఎవరికి సంబంధించింది అంటే వికలాంగులకు సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, ANM విస్తృత రూపం ఏంటి? First one assistant nurse midwife, second one auxiliary nurse midwife, third one additional nutrition manager, fourth one antenatal management. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, auxiliary nurse midwife. Auxiliary nurse midwife, ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మధ్యాహ్న భోజన పథకం ఎవరికి పౌష్టికాహారం అందిస్తుంది? ఫస్ట్ వన్ ఆసుపత్రులలో చికిత్స పొందేవారికి, సెకండ్ వన్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకు, థర్డ్ వన్ రోజువారీ పని వారికి కూలీలకి, ఫోర్త్ వన్ అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కూలీలకి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer అమ్మ. పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఎవరికి పౌష్టికాహారం అందిస్తుంది అంటే పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకు పౌష్టికాహారాన్ని అందిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏది సామాజిక మౌలిక సదుపాయాలలో అంతర్భాగం కాదు? ఫస్ట్ వన్ విద్య, సెకండ్ వన్ దూరశ్రవణ సేవలు, థర్డ్ వన్ తాగునీటి వసతి, ఫోర్త్ వన్ ఆరోగ్యము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, దూరశ్రవణ సేవలు. సామాజిక మౌలిక సదుపాయాల్లో అంతర్భాగం కానిది దూరశ్రవణ సేవలండి. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, ట్రైసమ్ ప్రోగ్రామ్ దేనికి సంబంధించినది? ఫస్ట్ వన్ యువ శాస్త్రవేత్తలకు ఉద్యోగం కొరకు శిక్షణనివ్వడం, సెకండ్ వన్ స్వయం ఉపాధి కోసం గ్రామీణ యువజనులకు శిక్షణ ఇవ్వడం, థర్డ్ వన్ యువ విద్యార్థులకు ఉద్యోగ సాధనకై శిక్షణనివ్వడం, ఫోర్త్ వన్ స్వయం పోషక సాధనకు షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల యువజనులకు శిక్షణనివ్వడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, స్వయం ఉపాధి కోసం గ్రామీణ యువజనులకు శిక్షణనివ్వడం. ట్రైసమ్ ప్రోగ్రామ్ అనేది స్వయం ఉపాధి కోసం గ్రామీణ యువజనులకు శిక్షణనివ్వడం. నెక్స్ట్ క్వశ్చన్, అంత్యోదయ కార్యక్రమం ఉద్దేశం ఏమిటి? ఫస్ట్ వన్ అల్పసంఖ్యాకులకు అంటే మైనారిటీల అభివృద్ధి, సెకండ్ వన్ హరిజనుల అభివృద్ధి, థర్డ్ వన్ అట్టడుగునున్న నిరుపేదలకు సహాయం, ఫోర్త్ వన్ భారతదేశంలో పేదరికాన్ని పూర్తిగా పారద్రోలడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, అట్టడుగునున్న నిరుపేదలకు సహాయం. అంత్యోదయ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటి అంటే అట్టడుగునున్న నిరుపేదలకు సహాయం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజా పంపిణీ వ్యవస్థ ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఫస్ట్ వన్ నిత్యావసర వస్తువుల అక్రమ నిల్వలను తనిఖీ చేయడం, సెకండ్ వన్ నిత్యావసర వస్తువులు లభ్యమయ్యేటట్లు చూడడం, థర్డ్ వన్ నిత్యావసర వస్తువుల అధిక ధరల ప్రభావం నుంచి పేద ప్రజలను కాపాడడం, ఫోర్త్ వన్ సరుకుల నాణ్యతపై నియంత్రణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. నిత్యావసర వస్తువుల అధిక ధరల ప్రభావం నుంచి పేద ప్రజలను కాపాడడం. ప్రజా పంపిణీ వ్యవస్థ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే నిత్యావసర వస్తువుల అధిక ధరల ప్రభావం నుండి పేద ప్రజలను కాపాడడం. నెక్స్ట్ క్వశ్చన్, ఆమ్ ఆద్మీ బీమా యోజన ఎవరికి సామాజిక భద్రతను కల్పిస్తుంది? ఫస్ట్ వన్ గ్రామీణ ప్రాంతాలలోని శ్రామికులందరికీ, సెకండ్ వన్ గ్రామీణ ప్రాంతాలలో దారిద్ర్య రేఖ క్రింద నివసిస్తున్న భూమి లేని శ్రామికులందరికీ, థర్డ్ వన్ పట్టణ ప్రాంత శ్రామికులందరికీ, ఫోర్త్ వన్ గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో ఉండే శ్రామికులందరికీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer. గ్రామీణ ప్రాంతాల్లో దారిద్ర్య రేఖ క్రింద నివసిస్తున్న భూమి లేని శ్రామికులందరికీ ఆమ్ ఆద్మీ బీమా యోజన గ్రామీణ ప్రాంతాల్లో దారిద్ర్య రేఖ క్రింద నివసిస్తున్న భూమి లేని శ్రామికులందరికీ కూడా సామాజిక భద్రతను కల్పిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. ఫస్ట్ వన్ 2019లో ఈ పథకాన్ని ప్రారంభించారు. సెకండ్ వన్ సంవత్సరానికి 6,000 రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారు. థర్డ్ వన్ 2 హెక్టార్ల లోపు భూమి గల సన్న చిన్నకారు రైతులకు ఈ పథకం వర్తిస్తుంది. ఫోర్త్ వన్ 2023-24 కేంద్ర బడ్జెట్ అంచనాల ప్రకారం ఈ పథకానికి 50,000 కోట్లు కేటాయించారు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. 2023-24 కేంద్ర బడ్జెట్ అంచనాల ప్రకారం ఈ పథకానికి 50,000 కోట్లు కేటాయించడం అయితే జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణ్ PM Poshan పథకానికి 2023-24 కేంద్ర బడ్జెట్ అంచనాల ప్రకారం ఎంత మొత్తాన్ని కేటాయించారు? సో ఫస్ట్ వన్ 9,532 కోట్లు, సెకండ్ వన్ 11,600 కోట్లు, థర్డ్ వన్ 11,000 కోట్లు, ఫోర్త్ వన్ 11,784 కోట్లు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. 11,600 కోట్లు. ప్రధానమంత్రి పోషణ్ శక్తి నిర్మాణ్ PM Poshan పథకానికి 2023-24 కేంద్ర బడ్జెట్ అంచనాల ప్రకారం 11,600 కోట్లను అయితే కేటాయించడం జరిగింది. Next question, project sunrise పథకం దేనికి సంబంధించినది? ఫస్ట్ వన్ ఈశాన్య రాష్ట్రాల్లో ఎయిడ్స్ను అరికట్టడం, సెకండ్ వన్ ఈశాన్య రాష్ట్రాల్లో వ్యవసాయాన్ని ప్రోత్సహించడం, థర్డ్ వన్ ఈశాన్య రాష్ట్రాల్లో పరిశ్రమలను ప్రోత్సహించడం, ఫోర్త్ వన్ పైవేవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. ఈశాన్య రాష్ట్రాల్లో ఎయిడ్స్ను అరికట్టడం. ప్రాజెక్ట్ సన్ రైజ్ పథకం అనేది ఈశాన్య రాష్ట్రాల్లో ఎయిడ్స్ను అరికట్టడానికి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, జలజీవన్ మిషన్ పథకంలో భాగంగా 100% గృహాలకు కుళాయి కనెక్షన్ల ద్వారా నీటి సరఫరా లక్ష్యాన్ని సాధించిన రాష్ట్రాల్లో క్రింది వాటిలో ఏ రాష్ట్రం లేదు? First one Andhra Pradesh, second one Telangana, third one Goa, fourth one Puducherry. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Andhra Pradesh. Jal Jeevan Mission పథకంలో భాగంగా 100% గృహాలకు కుళాయి కనెక్షన్ల ద్వారా నీటి సరఫరా లక్ష్యాన్ని సాధించిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది లేదు. నెక్స్ట్ క్వశ్చన్, జలజీవన్ మిషన్ పథకానికి సంబంధించి క్రింది వాటిలో సరైన సమాధానాలను గుర్తించండి. ఫస్ట్ వన్, ఈ పథకాన్ని 2020లో ప్రారంభించారు. సెకండ్ వన్, 2024 నాటికి కుళాయి కనెక్షన్ల ద్వారా ప్రతి ఇంటికి నీరు సరఫరా చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. థర్డ్ వన్, 100% గృహాలకు కుళాయి కనెక్షన్ల ద్వారా నీటి సరఫరా లక్ష్యాన్ని సాధించిన మొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ఫోర్త్ వన్, 2 మరియు 3. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ. జలజీవన్ మిషన్ పథకానికి సంబంధించి సరైనది ఏంటి అంటే 2024 నాటికి కుళాయి కనెక్షన్ల ద్వారా ప్రతి ఇంటికి నీరు సరఫరా చేయాలని లక్ష్యంగా పెట్టుకోవడం అయితే జరిగింది. Next question, national mission of edible oil, oil palm NMEO OP పథకాన్ని ఏ సంవత్సరంలో ప్రారంభించారు? First one 2020 August, second one 2020 September, third one 2021 August, fourth one 2021 September. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, 2021 August అమ్మ. National mission on edible oil అంటే ఆయిల్ పామ్ NMEO OP పథకాన్ని 2021 ఆగస్టులో అయితే ప్రారంభించడం జరిగింది. Next question, PM Divine PMDEVINE పథకానికి సంబంధించి క్రింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ 2022-23 కేంద్ర బడ్జెట్లో ప్రారంభించారు. సెకండ్ వన్, ఈ పథకం నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ ద్వారా అమలు చేయబడుతుంది. థర్డ్ వన్, ఈశాన్య భారత్లో శాస్త్రీయ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీలైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్లో క్లియర్ ఎక్స్ప్లెనేషన్స్తో అన్ని వీడియోస్ కూడా ఉంటున్నాయి. టాపిక్ వైజ్ చేసేటప్పుడు ఒకసారి చూడండి. క్విక్ రివిజన్ వీడియోస్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నాను. ఇంతవరకు చేసినవన్నీ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. PDFs అన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. ఓకేనా? ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer. PM Divine పథకానికి సంబంధించి సరైనవి ఏంటంటే అంటే 2022-23 కేంద్ర బడ్జెట్లో ఇది PM divine అనేది ప్రారంభించారు. ఈ పథకం నార్త్ ఈస్టర్న్ కౌన్సిల్ ద్వారా అమలు చేయబడుతుంది. అలాగే ఈ PM divine అనేది ఈశాన్య భారత్లో శాస్త్రీయ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుంది. ఓకేనా? సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye friends.